Kathavani స్వాగతం. Kathavani శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ నేను రచించి నా స్వరంతో వినిపిస్తున్న ఈ ప్రత్యేకమైన వీడియో పేరు అందాల రాముడు. ఇంకా ఆలస్యం చేయకుండా అందాల రాముణ్ణి దర్శిద్దాం. అందం ఎక్కడున్నా ఏ రూపంలో ఉన్నా చూపరులకు ఆకర్షణీయమై చూసిన కొద్దీ చూడాలని అనిపించేదే. అలాంటిది సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమైన మానవ రూపంలో ఉన్న మహనీయుడైన ఆ శ్రీరామచంద్రమూర్తి అందాన్ని గురించి ఇక చెప్పేదే ఉంది. అందుకే రమయతీతి రామః అన్నారు. అంటే ఏది చూపరుల హృదయాలను రంజింపచేస్తుందో అది రామః అంటే రాముడు. ఏ వయసు అందం ఆ వయసుది కనుక ముందుగా బాలరాముని అందాన్ని గురించి మాట్లాడుకుందాం. మొన్నీ మధ్యనే చూశాం కదా అయోధ్యలో కొలువు తీరిన బాలరాముని సుందర దరహాస రూపాన్ని. అబ్బా, ఎంత ముద్దుగా ముచ్చటగా ఉన్నాడో కదా. తామర రేకుల లాంటి విశాలమైన కళ్లతో, సంపంగి పువ్వు లాంటి పొడుగాటి ముక్కుతో, బుజ్జి బుజ్జి బుగ్గలతో ఉన్న ఆ బాలమూర్తిని చూసి యావత్ భారతదేశమే కాదు యావత్ ప్రపంచం మురిసిపోయింది. అంతవరకు రాముని రూపాన్ని గుళ్లల్లో, విగ్రహ రూపంలో, క్యాలెండర్లలో, ఫోటోలో, ఇంట్లో చూస్తేనే ప్రతి తల్లి రాముడి లాంటి కొడుకు కావాలని కోరుకుంది. ఆ రాముణ్ణి తన కొడుకులో చూసుకుంటూ లాలపోసింది. ఇక ఈ సుందర బాలరాముణ్ణి చూసిన తల్లి మనసు ఎంత వాత్సల్యంతో నిండి ఉంటుందో కదా. రామాలాలి మేఘశ్యామలాలి తామరసనయన దశరథ తనయాలాలి అని లాలపోసి ఉంటుంది. జో అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద జో జో అని చిచ్చు కొడుతూ జోలపాడి ఉండి ఉంటుంది.
అలా అలా అమ్మ ప్రేమలో పెరిగి పెద్దవుతూ ప్రతి మగబిడ్డ కౌసల్యాతనయుడైన రామునిగా భావింపబడ్డాడు. కోదండాన్ని ధరించి విశ్వామిత్రుని వెంట యాగరక్షణార్థం రాక్షస సంహారం కోసం వెళ్ళిన రామునిలో నూనూగు మీసాల ఆ నూత్న యవ్వనునిలో ఆ వయసుకే అరివీర భయంకరుడైన రాముడు కనిపించగా ఆ నిలువెత్తు అందంలో ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, పీనవక్షుడు, కంబుగ్రీవుడు, బుద్ధిమంతుడు, ధర్మవంతుడు అయిన సుందరాంగుడు అందరికీ కనిపించాడు. అప్పటినుంచే మొదలయ్యాయి రామునిలో తండ్రి మాటను పాలించటం, గురువు ఆజ్ఞను శిరసా వహించటం, బలపరాక్రమాలను ప్రదర్శించటం అనే మంచి గుణాలు, క్షత్రియ లక్షణాలు. వాటిని కంచర్ల గోపన్న తన దాశరథి శతకంలోని ఒక పద్యంలో ఎలా వర్ణించాడో చూడండి. చిక్కని పాలపై మిసిమించెందిన మీగడ పంచదారతో మెక్కిన భంగి నీలిమల మేచక రూప సుధార సంబు నా మక్కువ పళ్ళెరంబున సమాహిత దాస్యమనేటి దోయిటన్ దక్కెనటంచు జుర్రెదను దాశరథి కరుణాపయోనిధి అన్నాడు. అంటే చిక్కటి పాల మీద కట్టిన బంగారు రంగు మీగడలో పంచదార కలుపుకొని తింటే ఎంత రుచిగా ఉంటుందో రాముని రూపమనే అమృతాన్ని అలా దోసిళ్లతో జుర్రుకోవాలని అనిపిస్తోంది అన్నాడు కవి. అంతటి దాస్యభక్తి అది. ఆంజనేయుని వంటి భక్తులకేమో రాముని రూపం కన్నా, ఆయన బాణం కన్నా, ఆయన గుణగుణాల కన్నా రుచికరమైనది రామ అన్న రెండక్షరాల ఆ నామము. అందుకే రామనీలమేఘశ్యామ కోదండరామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘశ్యామ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ అని ఆయన రూపాన్ని, వంశాన్ని, సార్వభౌమత్వాన్ని భజన చేస్తూనే రోమరోమమున రామనామము అని అంటాడు ఆంజనేయుడు. ఒక్కొక్కళ్లకు రామునిలో ఒక్కొక్కటి మరీ ఎక్కువగా నచ్చుతుంది. అలా నచ్చిన వాళ్ళు శ్రీరామనామాలు శతకోటి ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి అని పాడుకుంటూ ఆ రామయ్యలో దశరథ రామయ్యను, సుందర రామయ్యను, కోదండ రామయ్యను, కళ్యాణ రామయ్యను, పట్టాభిరామయ్యను, అచ్యుత రామయ్యను ఇలా అనేక రూపాలలో రాముని కమనీయంగా కళ్ల ముందు నిలుపుకుంటారు. కోదండ రాముణ్ణి చూడు, కోరింది ఇచ్చేటి వాడు, ఆ సుందరాంగుణ్ణి చూడు, మా తల్లి సీతమ్మ జోడు, అందాలని చూడ కళ్ళు చాలకుంటే నా మనసుతో చూడు, చూడయ్యో ఆ రూపం అపురూపం నిలపాలోయి గుండె లోపల, ఆ దైవం మన కోసం వెలిసాడోయ్ నేలపైన అని జగమంతా పాడుకుంటారు. మగవాడికి అందమేంటి అనేవాళ్ళు, నీలమేఘ శ్యామ రూపం ఏం బాగుంటుంది నల్లగా అనేవాళ్ళు రాముని రూపాన్ని దర్శించి ఎంత అందగాడో స్వయంగా తెలుసుకోవాల్సిందే. దేవుళ్ళందరూ నీలమేఘ శ్యామ వర్ణం కల శరీరం కలవారే, ఒక్క శివుడు తప్ప. అంటే నలుపు అని కాదు, నీలిరంగు, అది మగవాళ్లకు అందాన్ని ఇచ్చే వర్ణం. ఆ విషయాన్ని ఒక హరికథలో హరిదాసు ఎలా చెప్పాడో చూడండి. రఘురాముడు రమణీయ వినీల ఘనశ్యాముడు, రమణీయ వినీల ఘనశ్యాముడు, వాడు నెలరేడు సరిజోడు మొనగాడు, వాడి కనులు మగమీల నేలుర, వాని నగవు రతనాల జాలుర, వాడి కనులు మగమీల నేలుర, వాని నగవు రతనాల జాలుర, వాని జూచి మగవారలైన మైమరచి మరుల్ కొనెడు మరో మరుడు మనోహరుడు రఘురాముడు. ఈ సీతా కళ్యాణ హరికథలో మన అందాల రాముడి సంపూర్ణ వర్ణన అద్భుతంగా చేయబడింది. అది చూసి సీతాదేవి ఎంత సొగసుకాడే, మనసు ఇంతలోనే దోచినాడే, నా నోము ఫలము వీడే, మోము కలువరేడే అని మురిసిపోయిందట. రాముడు శివధనుస్సును విరుస్తున్నప్పుడు పెళ్ళుమనే విల్లు గంటలు ఘల్లుమనే గుభిల్లుమనే గుండె నృపులకు జల్లుమనియే జానకీ దేహము. గుండె గుబిల్లుమనటం, దేహం జల్లుమనటం, ఇవన్నీ రాముని అందం సీతను ఎంతగా పరవశురాల్ని చేసిందో చెప్పక చెప్తోంది.
రాముడు అందగాడు అని చెప్పటానికి నేను ఈ పౌరాణిక వ్యాసానికి అందాల రాముడు అని పేరు పెట్టాను. అయితే రాముని అందం ఇంతవరకు మనం చెప్పుకున్నట్టు ఆయన రూపంలో నామంలోనేనా అంటే కాదు, ఇంకా చాలా ఉంది. అందానికి అసలు నిర్వచనం ఏమిటంటే భౌతికంగా చూపులకు ఆకారం బాగుండటం ఒక్కటే కాదు, అంటే శారీరక సౌందర్యం ఒక్కటే సరిపోదు. స్వభావం, వ్యక్తిత్వం, గుణగణాలు అంటే మానసిక సౌందర్యం కూడా ఉంటేనే అది సంపూర్ణ సౌందర్యం కిందికి వస్తుంది. అలా అంచనా వేయాలంటే మన రామయ్య అందం మాటలకు అందనిది, మనసుకు మాత్రమే అవగతమయ్యేది. అలా ఆయన్ని మనసుకు పట్టించుకున్న వాళ్ళు రామునిలో మంచి రాజును, ధర్మ పరిపాలకుని చూశారు. అయోధ్య రామయ్యగా స్వాగత గీతాలు ఆలపించారు. జగదానందకారకా జయ జానకీ ప్రాణనాయక శుభస్వాగతం ప్రియ పరిపాలక మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపద నిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక జగదానందకారకా జయ జానకీ ప్రాణనాయక శుభస్వాగతం ప్రియ పరిపాలక అని పలికారు. ఇది ఇలా ఉంటే ఇక రాముణ్ణి దేవుడిగా భావించిన వాళ్ళు ఆయన ఎందుకు దేవుడయ్యాడో చెప్పారు. దేవుడంటే మరెవరో కాదు, ఆకాశం నుంచి ఊడిపడే ఒక అద్భుత విచిత్ర పదార్థమేమీ కాదు. దేవుడంటే మంచి వ్యక్తి, మంచి లక్షణాలు గుణగణాలు ఉన్న వ్యక్తి అని అర్థం. అది ఎలాగో చూద్దాం. అందాల రాముడు ఇందీవరశ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు. అందాల రాముడు ఇందీవరశ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు అన్న ప్రశ్న వస్తే తండ్రి మాట కోసం పదవులను త్యాగం చేశాడు. తమ్ముడి బాగు కోసం తాను బాధ పొందాడు. అనుభవించాల్సిన వయసును అడవి పాలు చేశాడు. అడుగుపెట్టినంత మేర ఆర్యభూమిని చేశాడు. ధర్మపత్నిని చెర నుంచి విడిపించుకుని రావటం కోసం ధనుజులను దునుమాడాడు. ధర్మమును కాపాడటానికి మళ్ళీ ఆసతినే విడనాడాడు. అందాల రాముడు ఇందీవరశ్యాముడు ఇనకులాబ్ది సోముడు అందువలన దేవుడు. అందాల రాముడు ఇందీవరశ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఇలలో మన దేవుడు.
అన్న సమాధానం వస్తుంది. ఎదుటివానిలోని ప్రతిభను, మంచిని గుర్తించగలగటం కూడా ఒక విశేష కార్యమే. అది మనిషిలో లోపిస్తే ఒప్పులు కూడా తప్పులుగా, మంచి కూడా చెడుగా కనిపిస్తుంది. మనం అలా కాదు గనక రాముడిలో అందమైన దేవుడి రూపాన్ని చూడగలుగుతున్నాం. ఇన్ని అందమైన రాముని రూపాలను చూసిన మనం సీతారాముల కళ్యాణం జరుగుతున్న ఈ చైత్రశుద్ధ నవమి రోజు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో పెళ్లి చేసుకుంటున్న ఆ కళ్యాణమూర్తి సుందర రూపాన్ని చూడకుంటే ఎలా? చూడటం ఏంటి, భద్రాచలంలో అంగరంగ వైభవంగా తాటాకు పందిళ్ల కింద సంప్రదాయబద్ధంగా వేద మంత్రోచ్చారణ, అద్భుత వ్యాఖ్యానాలతో జరుగుతున్న ఆ కళ్యాణ వేడుకను చూడటానికి సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి, చూసువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్యభాగ్యమట, చూసువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్యభాగ్యమట, శక్తియుక్తులకు ముక్తి ప్రదమట, సురలను మునులను చూడవచ్చునట, కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి అని పాడుకుంటూ అందరం కలిసి వెళ్దాం. ఎంత అందమైన పాటనో కదండి ఇది. ఈ పాట లేకుండా మన హిందువుల ఇళ్లల్లో పెళ్ళిళ్ళు జరగవు. ఎంత భాగ్యశాలురో కదా ఈ పాట రాసినవారు, పాడినవారు, సంగీతబద్ధం చేసినవారు. ధన్యజీవులు నిజంగా. kathavani శ్రోతలు బాలరాముడి అందాన్ని, పట్టాభిరాముడి అందాన్ని ఆస్వాదించాక కళ్యాణరాముడి అందాన్ని చూడటానికి అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి అంటూ భద్రాచలం వెళ్ళిపోయాం కదా. ఇప్పుడు నూతన దంపతులకు మంగళహారతి ఇచ్చి ఈనాటి మన పౌరాణిక వ్యాసాన్ని ముగిద్దాం. రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టకాయ మహితమంగళం కోసలేంద్రాయ మందహాసదాస పోషణాయ వాసవాది వినుత సద్వదాయ మంగళం చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
ఇదండి అందాల రాముడు వీడియో. విన్నారు కదా. సీతారాముల కళ్యాణ మహోత్సవం జరుగుతున్న ఈరోజు ఆ నిత్యనూతన దంపతుల ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి లభించాలని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. మంగళం మహత్.